అతి పవిత్రం. పుస్తకాలు రాస్తూ ఉంటారు, గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇంకోటి కానీ అని.
అదేవిధంగా మేడం గారికి వీసీ గారు ప్రభాకర్ శర్మ గారు ముందుకు వచ్చి విగ్రహం ఏయూ ఫోటోగ్రాఫర్ మీరు కూడా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రండి కృష్ణమూర్తి, అందరూ వచ్చి విగ్రహాలు తీసుకోండి లైన్గా.
అన్నమాట. అటువంటి చక్కటి విగ్రహాన్ని ఎన్నో 600 ఎంతో ఎక్కడో తయారు చేసి ఇక్కడ తెచ్చి పుస్తకాలు చక్కటి ప్రింటింగ్ చేసి అందరికీ ఇవ్వడం అనేది మహా గొప్ప కార్యక్రమం అన్నమాట. మరి ఈ శుభ సందర్భంలో మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. VJF ఎన్నో మంచి కార్యక్రమాలు తలపెడుతుంది. అందులో ప్రతి ఆల్మోస్ట్ అన్నింటిలో నన్ను మీ స్నేహితుడిగా కలిపి నన్ను ఇన్వైట్ చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ శుభ సందర్భంలో మీ మిత్రునిగా, వీసీగా చూడకండి, మిత్రునిగా చూడండి చాలు. మరి చక్కటి వెల్ఫేర్ కార్యక్రమాలు తలపెడుతున్నారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ శ్రీనుబాబు గారు అని వీళ్ళందరూని. ఈ సందర్భంలో వెల్ఫేర్ అసోసియేషన్కి నా పర్సనల్గా ఒక 10,000 డొనేట్ చేస్తాను. It may be small amount but it will be useful for all purposes. So ఈ సందర్భంలో మళ్ళీ అగైన్ అందరికీ నా వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని ఆశిస్తున్నాం. ఒక జిమ్ ఒకటి మీరు ఎక్స్టెండ్ చేశారని తెలిసింది, చాలా సంతోషం. మంచి కార్యక్రమం అది. మీరు ఎంత టైర్ అయిపోయినా నాకు తెలుసు, మార్నింగ్ బయలుదేరి నైట్ ఎప్పుడు వెళ్తూ ఉంటారు ఇంటికి అందరూ. It's a very tough job for journalist, I could understand. అయినప్పటికీ ఏదో ఒక గంట పాటు మీరు హెల్త్ కోసమైనా జిమ్లో కానీ వాకింగ్లో కానీ ఏదో చేస్తే ఆరోగ్యం బాగుండాలి. సో అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.